చిల్లకూరు మండలంలో ఫ్లైఓవర్ లేదని అన్నగారు చేస్తున్న పోరాటం చాలా గొప్పది. ఈ విధంగా ఖచ్చితంగా అన్నగారికి సహకరించండి. ఇది చిల్లకూరు మండలం. ఇది ఏ విధంగా సరే బైపాస్లో ఈ విధంగా పోరాటం చేయడం గొప్ప విషయం. అన్నకి అందరూ సపోర్ట్ చేయండి, అన్నకు సహకరించండి.
ఏడా అదే ఎవరు సార్ ఇక్కడ?
మాట్లాడండి, సిఐ గారితో మాట్లాడండి.
సరే సీఏ గారితో మాట్లాడతామండి. ఇక్కడ ఎవరు పోలీసు వాళ్ళు?
రోడ్డు మీద హైవే మీద ఆపేదానికి లేదు ఇది.
ఆహా, హైవే కాదు సార్, ఇప్పుడు హైవేలోనే కదా సార్ జరిగింది, బయట పక్క కాదు కదా జరిగింది, ఇక్కడే కదా జరిగింది.
సార్ ఇక్కడ పోలీసులు డ్యూటీ ప్రాపర్ గా ఉండట్లేదు సార్.
ఇక్కడ జరిగిందా నేను అడుగుతున్నాం, ఇక్కడ గురించి అడుగుతున్నాం కదా.
సార్ పోలీసులు డ్యూటీ ప్రాపర్ గా ఉండట్లేదు సార్.
ఎవరిదైనా ప్రాణమే కదా సార్.
ఆడ పెట్టారు బోర్డు, అది ఎందుకు సార్ అది?
ఎవరిదైనా ప్రాణమే కదా సార్.
కాదు సార్, ఆ బోర్డు ఎందుకు సార్ పెట్టారు చెప్పండి సార్? ఆ బోర్డు ఎందుకు పెట్టారు సార్ అది?
ఎవరిదైతే ప్రాణమేగా. అయిపోవాలా రెండు నిమిషాల, రెండు నిమిషాలు అయిపోయిలా
క్లియర్ చేస్తాను ట్రాఫిక్.
సార్ ఈసారి డ్యూటీ లేకపోతే ఖచ్చితంగా బంద్ చేస్తాం సార్.
అయిపోయింది.
ఖచ్చితంగా బంద్ అంతే ఈసారి
మీరు మా ఆఫీసులకి ఇన్ఫార్మ్ చేసి కూర్చోవాలి సార్.
సార్. ఎంత సార్ డిఎస్పీ చేసి యాక్సిడెంట్ అయిన ప్రతిసారి చెప్తున్నాం సార్.
మీరు అది మీరు
ఏ సార్ డిఎస్పీ మేడం చెప్పాను సార్. ఎంత బాధ ఉండదు ఆలోచించాను సార్. ప్రాణం పోతే మళ్ళీ వస్తుంది, ఎన్ని కోట్లు పెట్టినా వస్తుంది ఆ ప్రాణం పోతే? ఏమక్క ప్రాపర్ గా ఏడ ఫ్లైఓవర్ బ్రిడ్జితో పాటు పోలీసులు మాకు డ్యూటీ కావాలి సార్ అంతే. సర్లే మనం ఏం చెప్పాలి, ఫస్ట్ సమస్య కావాలా, మనం ఏ ఊరు వాళ్ళు తెలుసుకుంటారు, మనకేముంది ఇంకా. Sir thank you sir.
చూస్తున్నారులే, మీరు మంచి అంత బాగా చేస్తారు.
Sir ఏం కాదు సార్, అర్థం చేసుకోండి సార్, ఏం లేదు సార్ మనకు
అది హైవే మనం బ్లాక్ చేయకూడదు కదా బ్రదర్.
చేయరు సార్. కాకపోతే ఆవేదన సార్, ఇంకేం లేదు సార్. ఆవేదన ఏంటంటే పోలీసులు ఒకరో ఇదిగా ఉంటే వాని వాళ్ళు కూడా ఎలా ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ ఈసారి ఖచ్చితంగా ఉధృతంగా చేయాల. ఇప్పుడు ప్రాణం ఆ ప్లేస్ లో మనం ఉంటే పరిస్థితి ఏందన్నా, ఊరినే ప్రాణం ఎందుకు పోవాలా? ఇప్పుడు కష్టం చేసుకొని బతకాలా, ఫ్యామిలీ ఉంటాయి, కళ ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి. గబక్కన ఏడ పోవాలా, ఏడ ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు, లేకపోయినా పర్లేదు వచ్చేదాకా డ్యూటీలు ఉండాలా, పోలీసు లాఠీ పెట్టుకొని అందరినీ గైడ్ చేస్తున్నాలా. ఒక ప్రాణం పోయిన తర్వాత అలర్ట్ ఉండాలా, ఏమన్నా అలర్ట్ ఉండద్దా?
బాగుంది చెప్తా, కూర్చో, ఏం ఇబ్బంది లే.
భయపడే దాని గురించి కాదు, మనం ఏం తప్పు చేస్తే భయపడతాం, ప్రజల కోసం చేస్తున్నాం మనం, అందరూ బాగుండాలని ఒక ప్రాణం బాగుండదని చేస్తున్నాం, మన కోసం అని కాదు ఈడ. కానీ ఎందుకు ఆపాలి? ట్రాఫిక్ సిగ్నల్స్ ఉండవు, పోలీసులు డ్యూటీ ఉండరు, డిఎస్పీ ఫోన్ చేస్తే సమాధానం ఉండదు. ఆ ఈడ ఎవరే రెస్పాన్సిబిలిటీ? ప్రాణం పోతే వస్తాదా, ప్రాణం పోతే వస్తాదా? ఊరికి ప్రాణం ఎందుకు పోవాలా? అకారణంగా ప్రాణం ఎందుకు పోవాలి? ఏడా ఏడ అకారణంగా వితౌట్ ప్రాపర్ రోడ్డు వలన ప్రాణం ఎందుకు పోవాలా
చూడాలిగా.
సార్? ఇది ఎవరైనా మీరు ఆలోచించండి సార్, నేను కూర్చున్నానని కాదు, ఇది ఎట్టుంది మీరు ఆలోచించండి సార్. ఆ ఇక్కడ మీరు ఆలోచించండి సార్, ఎట్టుంది రోడ్డు ఎట్టుంది సార్? కాదు సార్,
కూర్చుంటే ఎవరు ఎవరు పట్టించుకుంటారు?
సార్ ఎన్ని ప్రాణాలు పోవాలి సార్? ఎన్ని ప్రాణాలు పోవాలా?
నీ ఇంట్లోదా? నీ ఇంట్లో అయితే కూర్చుంటావు, నీ ఇంట్లో కాదుగా.
ఆ ఎన్ని ప్రాణాలు పోవాలి చెప్పండి సార్. ఇక్కడ
నీ ఇంట్లో అయితే కూర్చుంటావు, నీ ఇంట్లో కాదుగా. నీకు టైం అయిపోతుంది, బయలుదేరుతున్నా, బయలుదేరు. నేను అడుగుతున్నా బా, అది రావాలమ్మా, పోలీసులు ఎవరైనా రావాలి. నేను రాని ఏమవుతుంది?
ఎవరిదైనా ప్రాణమే కదండి. ఒకటి రెండు రోజులు పోలీసులు ఉన్నారు, ఇంక ఉన్నారా?
ఏడు ఎవరు సార్ డ్యూటీ? ఏడా
ఎవరో ఉంటారు,
పోలీసులు డ్యూటీ ఎవరు సార్? పోలీసులు డ్యూటీ ఎవరు సార్?
ముందు బండ్లు రండి.
పోలీసులు డ్యూటీ ఎవరు సార్? ఏడా ముందు చెప్పండి సార్. పోలీసులు డ్యూటీ ఎవరు చెప్పండి సార్. ఏడా ఆహా, పోలీసులు డ్యూటీ ఎవరు చెప్పండి.
వస్తారు వస్తారు బండి.
అంటే కాదు సార్, ప్రాణాలు పోతే వస్తుందా మళ్ళీ? కాదు సార్, ఓ డ్యూటీ సక్రమంగా ఎవరైనా చేస్తారా ఇక్కడ చెప్పండి సార్. ఏ ఏ ఆపరా. ఏ ఆపరా రేయ్, ఆపండ్రా. ఓయ్ ఆపు. పోలీసులు డ్యూటీ లేరన్నాడా? దో అమాయక ప్రజలు ప్రాణాలు పోతా ఉన్నాయి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆడా ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు, డ్యూటీ అయినా చేయాలి కదా. ఏ అంత కో అంత ఇదే పోలీసులు నిర్లక్ష్యం డౌన్ డౌన్, పోలీసులు నిర్లక్ష్యం డౌన్ డౌన్. పోలీసులు ఇక్కడ డ్యూటీ లేకుండా అమాయక ప్రాణాలు పోతున్నాయి, అమాయక ప్రాణాలు పోతున్నాయి. పోలీసులు లేక డ్యూటీ లేక దీనికి అమ్మ అబ్బాయి ఎవరు? ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆడ ఒక ప్రాణం నిండు నిండు ప్రాణం పోయింది. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇక్కడ పోలీసులు ఉంటే ఒక భయం అనేది ఉంటది, అటు పక్క ఇటు పక్క దాటే వాళ్ళకి భయం ఉంటది. ఇక్కడ పోలీసులు ఇక్కడ పెద్ద ఇదో, నేను ఎవరిని తప్పు పడట్లా, ఒక కామన్ మ్యాన్ ప్రాణం పోకూడదు, ఒక కామన్ మ్యాన్ ప్రాణం పోకూడదు. ఆడ యాక్సిడెంట్ అయింది, మనిషి చనిపోయాడు, ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? ఆ ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? అన్నా ఓ బాబా కన్నా సరిపో. అందరికీ నమస్తే. చిల్లకూరు బైపాస్ హైవే, ఇక్కడ ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు, పోలీసులు డ్యూటీ లేదు. ఎప్పుడైనా కంప్లైంట్ ఫోన్ చేసి చెప్పినట్టు మాత్రం ఒకటి రెండు రోజులు ఉన్నారు, డ్యూటీ లేదు. ఇప్పుడు కూడా ఒక నిండు ప్రాణం పోయింది. కష్టపడి పనిచేసుకున్న వ్యక్తి దాటుతా ఉంటే లారీ వచ్చి గుద్దేసింది, చనిపోయారు. బండి కూడా అక్కడే ఉంది. ఇది ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోవాలి ఇక్కడ హైవే బైపాస్ లో ఎన్ని ప్రాణాలు పోవాలా? పోలీసులు నిర్లక్ష్యం వల్ల. మీరు ఇక్కడ డ్యూటీ ఉంటే మీకు ప్రాబ్లం ఏంటి? ఆ మీరు తీసుకున్న జీతాలు పబ్లిక్ సంరక్షణ కోసమే కదా. పబ్లిక్ ఇచ్చే జీతాలు ప్రజల వల్లే మీకు జీతాలు వస్తున్నాయి. ఆ విషయం మర్చిపోతున్నారు. జీతాలు తీసుకున్నప్పుడు పనిచేసేదానికి ఏం మీకు నొప్పి అంటున్నా నేను. ఈ రోజు ఇక్కడ హైవే కాడ డ్యూటీ లేదు, పోలీసులు అనేది ఒక ఉంటే అటుపోయి ఇటుపోయే వాళ్ళు కాస్త భయపడతారు, డిసిప్లైన్ ఉంటది. ఫ్లైఓవర్ బ్రిడ్జి లేనప్పుడు అట్లీస్ట్ మీరు పోలీసులైనా ఉంటే దానికి ఒక డిసిప్లిన్ ఉంటది కదా. దీనికి ఏమి గాలి కుదిలేస్తే ఏ విధంగా నిండు ప్రాణాలు పోతుంటే ఎన్ని ప్రాణాలు పోవాలి? ఒక ప్రాణం వెలకట్లు వెలకట్టగలరా మీరు? ఎంత డబ్బు కొట్టుంటే ఇప్పుడు ఎంత పెద్ద లీడర్స్ అయినా ఎంత పెద్ద రాజకీయవేత్త అయినా సరే ఒక ప్రాణాన్ని తేగలరా? ఆ డబ్బులు పెట్టి కొనగలమా? కాకపోతే ఉచితంగా ఎంతో కష్టపడి పనిచేసుకునే కుటుంబం, ఒక పెద్ద ఉంటారు కుటుంబానికి ఎంతో ఇది ఉంటది. ఒక మనిషి ప్రాణం పోతుంది ఎంత బాధగా ఉంటది ఆలోచించండి మీరు. ఎన్ని కోట్లు కొంటే డబ్బులు మనం ప్రాణాలు కొనగలం? వితౌట్ ఓన్లీ డిసిప్లిన్ గా ఇక్కడ డ్యూటీ లేకపోవడం వల్లనే, మన నిర్లక్ష్యం వల్లనే, పోలీసుల నిర్లక్ష్యం వల్లనే కదా ఈ విధంగా. ఆ ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు అర్థం కావట్లేదు. ఆ ఎందుకు ఎన్నిసార్లు చెప్పినా మా ఆవేదన అర్థం చేసుకోరు. ఇరవై నాలుగు గంటలు మీరు డ్యూటీ చేసేదానికి ఏమి జీతాలు తీసుకున్నారు కదా, then you have to ఆ డ్యూటీ కదా ఇక్కడ. ఆ ఏంటి మీ మీ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ ఉంటే ఏమన్నా చిన్న చూపా మీకు? ఆ ఇక్కడ సో అండ్ సో మీరు పెట్టుకోలేకపోతే మీరు చెప్పండి, మేమే డబ్బులు వేసుకొని గురకాలు పెట్టుకుంటాం. ఒక గుర్కాని నేపాల్ నుంచి పిలిపించుకొని ఎక్కడో పిలిపించుకొని గురకాలు పెట్టుకుంటాం. ఎందుకంటే మా ప్రజల ప్రాణాలే ఇంపార్టెంట్. ఇక్కడ హైవే, ఇక్కడ ఒక సిగ్నల్స్ ఉండదు, ఏముండదు, ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. ఇక్కడ దాటుకునేటప్పుడు ఎలా ఉందో పరిస్థితి మీకు తెలుసు. ఎంతమంది రాజకీయాలు పోతున్నారు, మీకు మనస్సాక్షి లేదా? ఇక్కడ ప్రాణాలు ఈ విధంగా పోతుంటే మీకు మనస్సాక్షి లేదా? నిద్ర పడుతుందా మీకు? గుండె ఎట్లా ఇది అవుతుందా? ఆహా, డబ్బు సంపాదించేది ఆ పెట్టుకునేది ఇదేనా? ఇదేనా చెప్పండి? ఇక్కడ ఏది పోలీసులు ఎక్కడున్నారు? డ్యూటీలు ఎక్కడ? ఇక్కడ అన్నా పోలీసులు డ్యూటీ ఉన్నారు నేడా? కాదు, పోలీసులు డ్యూటీ లేకుండా ఏ విధంగా ప్రాణాలు పోతుంటే రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఎందుకు జరగాల? ఎందుకు జరగాలి? వితౌట్ ఎవరు మీ నిర్లక్ష్యం వలన ఎందుకు ప్రాణాలు పోవాలా? ఇప్పుడు నేను ఇక్కడ హైవే కాడ బంద్ బంద్ చేస్తున్నా. మీరు ఖచ్చితంగా మీడియా ముందు ఆ పోలీసులు మళ్ళీ డ్యూటీగా ఉంటాము, మేము మళ్ళీ ఇంకో ప్రాణం పానీము, ఫ్లైఓవర్ బ్రిడ్జి పడేదాకా ఇక్కడ డిసిప్లైన్ గా ప్రాణాలు కాపాడతాము అని మీరు భరోసా ఇచ్చిన వరకు ఇస్తేనే లీడ్ జరుగుతుంది. ఆడ ఆడ హైవే కాడ బంద్ బంద్ చేసి ఆ మేము అమరనాథ్ కూర్చోవడం జరుగుతుంది. జై భారత్.
అన్నా నీళ్ళు చల్లన్నా.
ఏం కాదు.